హాయ్ అండి అందరికీ, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. టమాటా కోసాను మామూలుగా, దొండకాయ, కారానికి సరిపడా పచ్చిమిరపకాయ. దొండకాయలు పండేలాగా ఉన్నాయని చట్నీ చేస్తాను. ఇప్పుడు మీకు కోసే చూపిస్తాను. ఇందాక పచ్చిమిరకాయ కోసాను, టమాటా కోసాను, ఇప్పుడు దొండకాయ కోస్తున్నాను. ఈ చట్నీ చాలా బాగుంటుంది, దొండకాయ టమాటా పచ్చిమిరపకాయ. కారం తక్కువ వేసుకోవాలి, చట్నీ బాగుంటుంది. దొండకాయలు బీరకాయ చట్నీ, దొండకాయ చట్నీ బాగుంటుంది. ఇందాక దొండకాయలు కోసాను కదండి, ఇగో పచ్చిమిర్చి దొండకాయలు ఆయిల్ మగ్గించుకున్నా, టమాటా, చింతపండు, జీలకర్ర, చిన్నుల్లిపాయ. ఇప్పుడు మిర్చీలు వేసి తాలింపు వేసేటప్పుడు చూపిస్తాను. పచ్చడి మిర్చీలు వేసాను. ఇప్పుడు తాలింపుకి మినమిరకాయలు, కరివేపాకు తాలింపు. ఆయిల్ హీట్ ఎక్కువైంది. ఇప్పుడు పచ్చడి తాలింపు వేసాను, బాగుంటుంది.